ఈరోజు సమాజంలో ఏమన్నా ఏమన్నా ఏమి లేకపోయినా ఆరోగ్యంగా ఉంటే చాలు అనుకునే స్థితికి వచ్చేసింది ప్రపంచం. మనకు ఆస్తులున్నా ఆస్తులు లేకపోయినా పర్లేదు కానీ ఆరోగ్యం ఉంటే చాలు అనే స్థితిలోకి సమాజం వచ్చేసింది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమండి ఈ జబ్బు నయం అవ్వడానికి అవసరమైతే ఎంత డబ్బు అయినా ఖర్చు ఎంత డబ్బు అయినా ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు వైద్యం చేయండి అని అంటున్నారు. అంటే ఆరోగ్యం అంత విలువైందని సమాజానికి ఎప్పుడు అర్థమైందంటే యవ్వనంలో ఆరోగ్యం అంతా పాడు చేసేసుకుని తర్వాత జీవితంలో దాన్ని బాగు చేసుకోవడానికి పడే తంటాలు.
ఆరోగ్యం అనేది తెలుసుకోవడం.
ఇదంతా మీకు మొదటి రోజు చెప్పాను నేను వివరంగా. కాబట్టి చాలామంది ఏమంటారంటే మా కష్టార్జితాన్ని మేము తింటున్నాం మీకేంటంటారు, అంతే కదా. మా డబ్బులతో మేము కొనిపెడుతున్నాం కుర్కురేలు, మా డబ్బులతో మేము కొనిపెడుతున్నాం థమ్సప్లు, మీకెందుకు, అంతేనా? అవి మా డబ్బులు కదా మీకేంటి బాధ అంటున్నారు. ఆరోగ్యం లేకపోతే మీరు మీ వృత్తిపరమైన ఉద్యోగం చేసుకోలేరు, దేవుని పని కూడా చేయలేరు, ఇంట్లో వంట చేయలేరు, బయట పని కూడా ఏమీ చేయలేరు. కాబట్టి మనిషికి ఏం ముఖ్యమంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహా భాగ్యం. మీకు మొదటి రోజు ఏం చెప్పానంటే ఆహారం కానిది ఏదో ఉంది, దానిని మనం మన కష్టార్జితాన్ని ఇచ్చి తినకూడదు, కొనుక్కోకూడదు, అది దేవుడు వద్దు అంటున్నాడు. రెండో రోజు ఏం నేర్చుకున్నాం అంటే వజ్ర సంబంధమైన ఆహారం దానియేలు గ్రంథంలో దానియేలు గారు తిన్నారని నేర్చుకుని అన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈరోజు పాఠం ఏంటంటే ఆహారం కాందేందో తెలిసింది మానేసాం, ఆహారం అయింది ఏంటో తెలిసింది దాన్ని తింటున్నాం, అయినా ఆరోగ్యం రాదు. అదేంటి? మొత్తం ఐదు భాగాలు అన్నా కదా, మీరు ఒక భాగం వింటే పాఠం పూర్తి అయిపోయినట్టు కదా, ఐదు భాగాలు వింటేనే మీకు అర్థమైంది. మొదటి భాగంలో ఆహారం కానిది అర్థమైంది, తింటలో మానేశారు. రెండో భాగంలో ఇక వజ్ర సంబంధమైన ఆహారం అదే, ఓకే తెలిసింది తినేసి. మూడో ఈరోజు మీరు వింటాక రాలేదు, మీకేం అర్థం అవుతుంది. ఈరోజు ఏమి నేర్చు నేర్చుకుంటారంటే ఆహారం కాంది మానేశారు, ఆహారం అయింది అని తింటున్నారు. అయినప్పటికీ మన బాడీలో ఏముంటాయంటే హార్మోన్స్ ఉంటాయి, బ్యాడ్ హార్మోన్స్, గుడ్ హార్మోన్స్ మన బాడీ రిలీజ్ చేస్తుంది. బ్యాడ్ హార్మోన్స్, గుడ్ హార్మోన్స్ మన బాడీ అనేది రిలీ రిలీజ్ చేస్తుంది. ఒక వ్యక్తి జైల్లో ఉన్నారు. ఒక డాక్టర్ గారు ఏమన్నాడంటే ఆ అబ్బాయికి నేను విషం ఇచ్చి చంపేస్తాను అన్నాడు. ఇంకొక వ్యక్తి ఏమన్నాడంటే భయపెట్టి చంపేస్తాను అన్నాడు. డాక్టర్ గారు ఏమన్నారంటే ఇప్పుడు ఉరిశిక్ష అమలు చేయడానికి రెడీగా ఉన్నాడు ఒక వ్యక్తి. ప్రస్తుతానికి అది పేక్ కేసేసి ఉంటుంది కదా, లాగుతారన్న, ఆ రోజు పని చేయట్లే, ఆ రోజే పని చేయట్లే, కానీ ఆ రోజు డేట్ అయిపోయింది అతనికి, ఆ రోజు తీసేయాల్సింది ఏమైనా సరే, కానీ అది పని చేయట్లే. అప్పుడు బయట వాళ్ళని అదే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అంటారు, పిలిచి పిలుచుకొస్తే గొప్ప వాళ్ళని ఇద్దరిని డాక్టర్ గారు ఏమన్నాడంటే నేను విషం ఇచ్చి చంపేస్తాను సింపుల్గా అన్నాడు. అంతే కదా, చిన్న ఇంజక్షన్ చేస్తే చచ్చిపోతాడు, ఎలాగైనా చచ్చిపోవాలి కదా. ఇంకో వ్యక్తి ఏమన్నాడంటే నేను భయంతో చంపేస్తానండి అన్నాడు. <laughs> భయంతో ఎలా చంపుతాడు? సరే చూద్దాం అనుకున్నారు. ఇప్పుడు మనకి సాయంకాలం వరకు టైం ఉంది కదా, మధ్యాహ్నం నుంచి సాయంకాలం లోపల ఎప్పుడైనా చంపచ్చు. ఫస్ట్ విషం ఇస్తే చచ్చిపోతాడనే విషయం మనకు తెలుసు, ఎందుకంటే పురుగు మందు దాకా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకు తెలుసు. కాబట్టి ముందు భయపెట్టి చంపేస్తానని కాబట్టి ముందు అవకాశం ఇతనికి ఇద్దాం, ఇతనికి ఇచ్చిన తర్వాత ఓకే అయితే ఓకే, ఓకే కాబట్టి అప్పుడు విషం ఎక్కి చంపితే టైం ఉంటుంది కదా అనుకున్నాడు. అప్పుడు ఈ వ్యక్తి అతని దగ్గరికి వెళ్ళాడు, జైల్లో ఉన్న దగ్గరికి. నిన్ను ఈరోజు ఉరితీస్తున్నాం. ఉరి తీసేటప్పుడు ఖైదీ చుట్టూ ఏముండవు, చుట్టూ మొత్తం అంతా కిటికీలన్నీ వేసేసి ఉంటే చిన్న హోల్ ఒకటి ఉంటుంది మనం మాట్లాడడానికి ఇలాగా. అతని దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడంటే ఈ వ్యక్తి, నిన్ను ఈరోజు చంపాలనుకుంటున్నాం, కానీ ఉరి పని చేయట్లే, నాగుపాము నీ దగ్గరకు తీసుకొచ్చి కాటేసి చంపుతున్నావు, ఆరు నిమిషాల్లో నువ్వు చచ్చిపోతావు. ఎంత భయంకరమైన విషయం ఏంటది. అది నిన్ను కాటేసిన రెండు సెకండ్లోనే నీ కళ్ళు నల్లగా అయిపోతాయి, నీ చెవులు నల్లగా అయిపోతాయి, నీ నోట్లోంచి బ్లడ్ బయటకు వచ్చేస్తుంది, నీ ముక్కుల్లోంచి కళ్ళల్లోంచి నా రంధ్రాల్లోంచి బ్లడ్ కారినట్టు కారిపోతుంది. అడవుల నుంచి తీసుకొస్తున్నాం, ఇప్పుడే తీసుకొస్తున్నాం అని పెద్ద తాచుపాము లాంటిది బొమ్మ ఉన్న చిన్నది ఉంటుంది కదా తొట్లాగా, బయట బొమ్మ వేసి దాని ఊరిని ఎలా ఎలా ఊపి చూపించి మనం చూడడానికి, మనం ఇప్పుడు మనం ఎంత చూస్తున్నాం ఎంత ఏముండదు, అలా చిన్న కొంచెం చిన్న హోల్ ఉంటుంది అంటే చూడడానికి, దాంట్లో చూపించి పెట్టేశాడు. పక్కకెళ్ళి జైలు గోడకు అవతల పక్కకెళ్ళి ఇది ఎంతమందిని చంపింది, దీని విషయం ఎంతమంది మీద ప్రయోగించారని ఒక అరగంట సేపు మాట్లాడాడు అక్కడ ఉన్న వాళ్ళతో. మొత్తం విన్నాడు. వీళ్ళు ఏం పట్టుకుంది, విపరీతమైన భయం పట్టుకుంది.
భయం పట్టుకుంది.
మళ్ళీ కాసేపటికి ఇంకో అరగంటలో ఈ పాముతో నిన్ను కరిపిస్తున్నావు అని చెప్పాడు. ఇంకా భయం పట్టుకుంది. నీకు ముసుగేసేసి పాముతో కరిపిస్తామని చెప్పాడు. ఆ ఇక రెడీ చేయండి అని నలుగురు లోనకి వెళ్ళి అతనికి ముసుగేసారు. అంత చీకటిగా ఉంది, ఏం కనపడదుగా. ఒక రెండు సెకండ్లు నిన్ను ఈ పాము నిన్ను కరవబోతుందని బాక్స్ ఓపెన్ చేసినాడు. బాక్స్ ఓపెన్ చేసి ఈ రెండు వేళ్ళకి రెండు సూదులు గుచ్చుకున్నాడంట. సూదులు గుచ్చుకుని కాళ్ళతో ఇలా కాళ్ళ మీద ఇలా పొడిచాడంట. మూడు సెకండ్లోనే మనిషి చచ్చిపోయాడంట.
భయం.
భయంతో బాడీలో బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవడం, దా బాడీని తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేస్తే బాడీ మొత్తం విషం అయిపోయిందంట. ఎక్కడి నుంచి వచ్చింది విషయం? పాము కరవల.
సూదుల్లోంచి
కాదు, అతనికి భయం.
ఆ అబ్బాయి సూదులు ఊరిని చేతికి గుచ్చుకుని గుచ్చాడు, ఊరికినే గుచ్చాడు.
ఊరికినే
అతనికున్న భయం వల్ల బాడీయే పాయిజన్ రెడీ చేసేసుకుంది. భయంతో ఉన్నంతసేపు మీరు ఆకలి ఉండదు, దాహం ఉండదు, నిద్ర ఉండదు. ఎందుకని?
భయం.
భయం ఉండడం వల్ల బ్యాడ్ హార్మోన్స్ బాడీలో రిలీజ్ అయితే ఇక నువ్వు ఎంత మంచి ఆహారం తీసుకున్నా నీ ఆరోగ్యం రాదు. దేవుడు వద్దన్న ఆహారం మానేసావు, దేవుడు తినమన్న ఆహారం తిన్నావు. కానీ ఇంకోటి ఏం చేయాలి? దేవుడు చెప్పిన ఆరోగ్య సూత్రాలు పాటించాలి. రేపు ఆయుష్ రహస్యాలు చెప్తా, ఐదో రోజు ఏంటో చెప్తా. దేవుడు చెప్పిన ఆరోగ్య సూత్రాలు ఏంటంటే, ఆహారం కాంది మానేసావు, ఆహారం అయింది తింటున్నావు. తిన్న దేవుడు సామెతల గ్రంథంలో నేను మీకు అందరికీ బుక్ ఇచ్చే గుర్తుంది కదా, కొత్త నిబంధన ఇరవై ఏడు పుస్తకాలు, కీర్తనలు ప్లస్ సామెతలు. ఈ సామెతల గ్రంథంలోనే మీకు మొత్తం ఉంటాయి. ఏంటి? ఆరోగ్య రహస్యాలు, దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు. రెండు వేల పద్నాలుగు మా క్యాలెండర్ అదేనండి.
మొదటి రెండు వేల పద్నాలుగు సారీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు క్యాలెండర్.
నాలుగు.
మొదటి రోజు నేర్చుకున్నది ఏంటి? ఆహారం కానిది. రెండో రోజు నేర్చుకున్నది వజ్ర సంబంధమైన ఆహారం ఏంటంటే తినుటకు శాఖాధాన్యాదులు, త్రాగుటకు నీరు. మూడో రోజు నేర్చుకున్నది ఏంటంటే ఈ తీసుకున్నంత మాత్రాన మీకు ఆరోగ్యం రాదు, దాంతో పాటుగా కొన్ని పనులు చేయమన్నాడు దేవుడు. మన శరీరంలో మన ఆలోచనలను బట్టి మన బాడీలో హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దాంట్లో గుడ్ హార్మోన్స్ ఉంటాయి, బ్యాడ్ హార్మోన్స్ ఉంటాయి. మన శరీరంలో గుడ్ హార్మోన్స్ రిలీజ్ అయితే ఆరోగ్యం, బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అయితే అనారోగ్యం. ఎంత మంచి ఆహారం తీసుకున్నా బాడీలో మాత్రం గుడ్ హార్మోన్స్ రిలీజ్ అయ్యేటట్లు మనం చేయాలి. నవ్వుతూ బతకాలిరా, నవ్వుతూ చావాలిరా అంటారు. కొన్ని కొన్ని అమెరికా లాంటి దేశాల్లో లాఫింగ్ క్లబ్బులు ఏర్పాటు చేస్తున్నారంట.
సంతోషంగా
అంటే దా సినిమా హాళ్ళు ఎలా ఉంటాయో లాఫింగ్ దాంట్లోకి వెళ్తే కాసేపు నవ్వుకుని బయటకు వస్తారంట. ఏంటి ఉపయోగం?
సంతోషంగా.
బాడీలో గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవ్వడానికి నవ్వు ఉపయోగపడుతుంది. కోపం వచ్చిందనుకోండి bad hormones release అవుతాయి.
Bad
అసూయ ఉందనుకోండి బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. పగ ఉందనుకోండి బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్. కామపు చూపు మోహపు చూపు ఉందనుకోండి బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్. నీతి న్యాయం తప్పి నూట ఇరవై రూపాయలు పట్టుకెళ్ళి చిరుతిండ్లు కొనేసుకున్నాడు కదా వాడు, వాడి బాడీలో ఏమి రిలీజ్ అవుతాయి?
bad
bad hormone. ఎప్పుడు తెలుస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది, మా అమ్మ నన్ను కొట్టేద్దాము, తినేసి తినేక ముందు తెలియలేదు ఇవన్నీ. అవన్నీ ఏంటంటే బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్. కాబట్టి మన బాడీలో గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవ్వడానికి మనం ఏం చేయాలనేది బైబిల్ గ్రంథంలో ఉంది. నేను ఎక్కడ బయట గ్రంథాల్లో తీసుకురావట్లేదండి, మొత్తం మీకు బైబిల్ నుంచే తీసుకొస్తుంది. ఈ గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవ్వాలి అంటే ఏం చేయాలి, అసలు బ్యాడ్ హార్మోన్స్ ఎలా రిలీజ్ అవుతాయి అంటే, మీకు భయం ఉందనుకోండి
bad
automatic బాడీలో బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అయిపోద్ది, భయం. రెండోది కోపం, మూడోది ఆవేశం, నాలుగోది పగ, ఐదోది చెడు. నువ్వు చెడు చేస్తున్నావు అనుకోండి ఆటోమేటిక్గా నీ బాడీలో బ్యాడ్ హార్మోన్ అనేది రిలీజ్ అయిపోద్ది. కాబట్టి బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవ్వకుండా చూసుకోవాలంటే ఏం చేయాలి? నేను చెప్పిన గుడ్ హ్యాబిట్స్ పాటించాలి. <laughs> అర్థమైంది? గుడ్ హ్యాబిట్స్ పాటిస్తే ఎంత ఉపయోగమో బ్యాడ్ హార్మోన్స్ అనేది మన బాడీ రిలీజ్ చేయదు. గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవ్వాలంటే నాలుగే నాలుగు మాటలు చెప్పాడు దేవుడు, అంతే. నాలుగే నాలుగు మాటలు. సామెతల గ్రంథం పదిహేడు ఇరవై రెండు తీయగలిగిన వాళ్ళందరూ తీయండి. సామెతల గ్రంథం పదిహేడు అధ్యాయం ఇరవై రెండో వచనం. సంతోషము గల మనస్సు. సామెతల గ్రంథం నీ దగ్గర బుక్ లేదా? దాంట్లో చూసుకో సామెతలు.
సంతోషం గల మనస్సు
సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై రెండో వచనం.
సంతోషం గల
సామెతల గ్రంథం పదిహేడు ఇరవై రెండు. సంతోషము గల మనస్సు ఆరోగ్య
ఆరోగ్య కారణము కారణము
ఆరోగ్యకరం.
కారణము, నలిగిన మనస్సు అనారోగ్య కారణము.
నలిగిన మనసు ఎముకలను
మీ మనసుని ఎప్పుడూ సంతోషంగా ఉంచుకోండి, శాంతంగా ఉంటుంది జీవితం.
ఇది కావాలి.
ఏ యువరాజు, దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యం ఏంటి? ఆరోగ్యం అనే ఉంది అక్కడ లేదా? ఒకసారి మళ్ళీ చదువు. సంతోషము గల మనస్సు, లేక అన్న చూపించు, తమ్ముడు చూపించు.
ఆరోగ్య కారణము.
సామెతల గ్రంథం పదిహేడు ఇరవై రెండు ఏమనుంది యువరాజు?
యాభై రెండు.
పదిహేడు ఇరవై రెండు
కృప చూపుట.
అదే పదిహేను.
పదిహేడు ఇరవై రెండు పదిహేడు ఇరవై రెండు.
సామెతల గ్రంథం పదిహేడు అధ్యాయం ఇరవై రెండో వచనం.
ఐదు వందల నలభై
పదిహేడు అధ్యాయం ఇరవై రెండో వచనం అయ్యా, ఎంతసేపు తీసావంటే నీకోసమే. పదిహేడు ఇరవై రెండు చూడు.
పదిహేడు కాదండి.
సామెతల గ్రంథంలో దేవుడు ఆరోగ్యం గురించి రాయించిన మాట. సామెతల గ్రంథం పదిహేడు అధ్యాయం ఇరవై రెండో వచనం. యువరాజు, సంతోషము గల మనస్సు మో.
సంతోషము గల మనస్సు ఆరోగ్యకరము.
దేవుడు చెప్పాడు, ఏమని చెప్పాడు? నీకు ఆరోగ్యం కావాలి అంటే మనసును సంతోషంగా ఉంచుకోవాలి.
సంతోషము
ఎవరైతే మనసును సంతోషంగా ఉంటారో వాళ్ళ యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. లేదు మనసును నలగొట్టేసుకున్నాం అనుకో, నలిగిన మనస్సు
ఎముకలను ఎండిపోయి
ఎండిపోయింది.
ఎముకలు ఎండిపోచేయనంటే అర్థం ఏంటంటే అనారోగ్య కారణం అని అర్థం. రెండోది సామెతల గ్రంథం పదహారు ఇరవై నాలుగు. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం వెనకమాల పేజీలోనే ఉంటుంది. పదహారు ఇరవై నాలుగు, పదహారు ఇరవై నాలుగు. ఇంపైన మాటలు
తేనె పట్టు వంటి.
తేనె పట్టు వంటివని
చదవండి,
అవి ప్రాణమునకు మధురమైనవి,
అవి ప్రాణమునకు మధురమైనవి,
ఎముకలకు ఆరోగ్యకరమైనవి.
ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఇంపైన మాటలంట ఆరోగ్యకరమైనవి అంట. అంటే మనం ఎలా మాట్లాడుకోవాలి? ఒకరికొకరు మాట్లాడుకునేటప్పుడు ఇంపుగా మాట్లాడుకోవాలి, కంపుగా మాట్లాడుకోకూడదు. అంతేనా ఏ యువరాజు? ఇంపుగా మాట్లాడితే ఆరోగ్యం, మనసును సంతోషంగా ఉంచుకుంటే ఆరోగ్యం. మూడోది సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఉంటుంది, చెడుతనమును విడిచిపెట్టుట ఆరోగ్యదాయకము. మనం చెడు పనులు చేయకుండా ఉంటే మనకి ఆరోగ్యం వస్తుంది. నాలుగోది ఏంటంటే సామెతల గ్రంథంలోనే ఉంటుంది, నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఇరవై రెండు వరకు ఉన్న వచనాలు. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఇరవై రెండు వరకు ఉన్న వచనాలు ఏముంటుందంటే, దేవుని మాటల ప్రకారం మీరు జీవిస్తే మీ సర్వ శరీరమునకు ఆరోగ్యము.
ఆరోగ్యం
సర్వ శరీరం అంటే జుట్టు నుంచి కాలు గోళ్ళు వరకు కూడా సర్వ శరీరమునకు ఇరవై రెండవ వచనం వరకు, సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఇరవై రెండవ వచనం వరకు సర్వ శరీరమునకు ఆరోగ్యము. ఆహారంతో పాటు మన జీవితంలో ఇవి పాటిస్తేనే మనకు ఆరోగ్యం అనేది వస్తుంది. ఆరోగ్యం ఉంది కదని ఎక్కువ కాలం బతకలేము. దానికి ఏం కావాలి? ఆయుష్ కావాలి. అది రేపు చెప్పుకుందాం. ఆహారం కాంతి తెలిసింది, ఆహారం ఏంటో తెలిసింది. ఆహారం తిన్నంత మాత్రాన ఆరోగ్యం రాదు. దేవుడు చెప్పిన ఈ నాలుగు పాటించాలి. సంతోషంగా మనసు ఉంచుకోవాలి, ఇంపుగా మాట్లాడాలి, చెడుతనాన్ని విసర్జించాలి, దేవుని మాటల ప్రకారం జీవిస్తేనే నీకు ఆరోగ్యం అనేది వస్తుంది. ఈ నాలుగు కలిపి నేను ఒక పాట రాసి రెడీ చేశాను. ఒక్కసారి ప్లే చేస్తాను, చాలా బాగుంటుంది. నేనే రాశానండి ఈ పాటని, ఒకసారి వినండి. ఆరోగ్య రహస్యాలు.
రహస్యం.
రహస్యాలు రహస్యాలు ఆరోగ్య రహస్యాలు ఆరోగ్య రహస్యాలు దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు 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 ఆరోగ్య రహస్యాలు ఆరోగ్య రహస్యాలు దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు. సంతోషం గల మనసే ఆరోగ్య కారణము, నలిగిన మనసే అనారోగ్య కారణము. ఇంపైన మాటలే ఆరోగ్య కారణము, ఇంపుగలేని మాటలే అనారోగ్య కారణము. సంతోషం గల మనసే ఆరోగ్య కారణము, నలిగిన మనసే అనారోగ్య కారణము. ఇంపైన మాటలే ఆరోగ్య కారణము, ఇంపుగలేని మాటలే అనారోగ్య కారణము. రహస్యాలు రహస్యాలు ఆరోగ్య రహస్యాలు ఆరోగ్య రహస్యాలు దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు. చెడుతనమును విడిచిపెట్టుటే ఆరోగ్య కారణము, చెడుతనమును విడిచిపెట్టకపోతే అనారోగ్య కారణము. దేవుని మాటల ప్రకారం జీవించడమే ఆరోగ్య కారణము. దేవుని మాటల ప్రకారం జీవించకపోవడమే అనారోగ్య కారణము. ఇవే దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు ఆరోగ్య రహస్యాలు ఆరోగ్య రహస్యాలు. చెడుతనమును విడిచిపెట్టుటే ఆరోగ్య కారణము, చెడుతనమును విడిచిపెట్టకపోతే అనారోగ్య కారణము. దేవుని మాటల ప్రకారం జీవించడమే ఆరోగ్య కారణము.
దేవుని మాటల ప్రకారం జీవించకపోవడమే అనారోగ్య కారణము. ఇవే దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు, ఆరోగ్య రహస్యాలు, ఆరోగ్య రహస్యాలు, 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 ఆరోగ్య రహస్యాలు, ఆరోగ్య రహస్యాలు. దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు, దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు, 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 ఆరోగ్య రహస్యాలు, ఆరోగ్య రహస్యాలు. దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు, దేవుడు చెప్పిన ఆరోగ్య రహస్యాలు.
సాధ్యం అంటారా అసాధ్యం అంటారా? ఇవి
సాధ్యమైన
మనసును సంతోషంగా ఉంటే ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లో ఉంది. సంతోషంగా మనం లేవనుకోండి, ఆటోమేటిక్గా ఏముంటుంది మన మనసులో? కోపం ఉంటుంది, అంతేనా? సంతోషంగా లేదంటే ఏముంటుంది? కోపం ఉంటుంది, లేదంటే పగ ఏదో ఒకటి ఉంటుంది. ఇది Good
అది బ్యాడ్.
Health. Good health. మొదటి Good Health ఏంటి?
ఆహారం
ఆహారము కాని దాన్ని తినకుండా ఉండండి. రెండోది ఆహారం అయిన దాన్ని తినండి.
వజ్ర సమానమైన
దాంతోపాటుగా దేవుడు చెప్పిన సూత్రాలు, కారణాలు, సంతోషం గల మనస్సు, చెడుతనమును విసర్జించుట, ఇంపుగా మాట్లాడుట, దేవుని మాటల ప్రకారం జీవించుట.
మాట్లాడడం.
పాటను రెండు మూడు సార్లు అంటే మీకు కంఠస్థం వచ్చేస్తుంది. మంచి మ్యూజిక్తో వచ్చింది పాట. ఓకేనా? ఇది నాలుగవ మూడవ Good Health, గుడ్ హెల్త్కి సంబంధించి. ఓకేనా? సరే, టైం ఎంత అయింది రాజేష్? పదకొండున్నర. ఇంకోటి చెప్పుకుందామా? పన్నెండింటి వరకు టైం ఉందిగా.